కొబ్బరి చెట్టు. కొబ్బరి ప్రతి మనుషుల జీవితంలోనూ ఒక భాగంగా ఏర్పడిపోయింది. ప్రజల జనజీవన స్రవంతిలో కొబ్బరి ప్రముఖ స్థానాన్ని ఆక్రమించింది. కొబ్బరి మాట తలుచుకొని రోజంటూ ఉండదు. ముఖ్యంగా హాస్పిటల్స్లో డాక్టర్సు ఫస్ట్ పేషెంట్లకి కొబ్బరి నీళ్ళు ఇవ్వండి, లేత కొబ్బరి నీళ్ళు ఇవ్వండి అని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఔత్సాహికవేత్తలు కూల్ డ్రింక్స్ మానేయండి, రసాయనాలు ఉంటాయి, కొబ్బరి నీళ్లు తాగండి, ఆరోగ్యానికి మంచిదని సూచనలు చేస్తూ ఉంటారు. కొబ్బరికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. కొబ్బరి మట్టల నుండి ఆకుల్ని వేరు చేసి ఈనులుగా తీసి చీపురు కట్టలో బిజినెస్ జరుగుతూ ఉంటుంది. ఈ వ్యాపారం లక్షల్లో జరుగుతూ ఉంటుంది. కొబ్బరి ఈనుల నుండి కొబ్బరి కురిడీల వరకు కూడా ఎంతో బిజినెస్ జరుగుతుంది. సుమారు వేల మంది ఈ కొబ్బరి సంబంధించిన వ్యాపారం మీద ఆధారపడుతూ ఉంటారు. ఈ మధ్యన కొబ్బరి జ్యూస్ షాపులు కూడా ప్రతి చోట బాగా ఎక్కువైపోయినాయి. కొబ్బరి జ్యూస్ విరివిరిగా ప్రతి చోట దొరుకుతుంది. ఇక కొబ్బరికాయలు ఈ మధ్యన ప్రజల్లో ఆధ్యాత్మిక భావన బాగా ఎక్కువైపోయింది. తిరుపతి, అరుణాచలం, విజయవాడ అసలు గుళ్ళు గోపురాలు చూస్తుంటే లక్షల్లో వస్తున్నారు జనం. అంతమంది భక్తులు పెరగడం వలన కొబ్బరికాయలకు కూడా బాగా డిమాండ్ పెరిగిపోయింది. 30 రూపాయలకు కూడా ఎక్కడ కొబ్బరికాయ రావట్లేదు. ఈ కొబ్బరికి ఉన్న డిమాండు అలా ఉంది.
ఇక కొబ్బరి కురిడీల్లో అయిన తర్వాత ఆ డ్రై అయిన కొబ్బరి చిప్పల నుంచి అనేక సుగంధ ద్రవ్యాలు, చాలా బ్రాండ్ల కొబ్బరి నూనెలు కూడా తయారవుతున్నాయి. ఈ రకంగా కొబ్బరి చాలామందికి జీవనోపాధి కల్పిస్తుంది. కొబ్బరి పీచు కూడా, కొబ్బరికాయలు ఒలిచిన పీచు కూడా దాని ద్వారా తాళ్ళు అల్లుతూ ఉంటారు. కొబ్బరి తాళ్ళు మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మా దొడ్లో ఒక 10 కొబ్బరి మొక్కలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం 1000 నుంచి 1500 దాకా కాయలు కాస్తాయి. ఇక ఈ కుర్డీలైన కాయల్ని మేము ఒక కుండీలో వేసి ఒక 100 నుంచి 2 కాయలు వాటిని ఎండిపోయిన కొబ్బరికాయల్ని మేము ఒక చోట 100 నుంచి 200 వరకు చేరదీసి ఒక పక్కన పెడతాం. వారానికి ఒక 2 సార్లు తడుపుతూ ఉంటాం బాగా. ఒక నెల నుంచి 2-3 నెలలు పోయిన తర్వాత చిన్న చిన్న పిలకల్లాగా వస్తాయి కొబ్బరి పిలకలు. ఆ కొబ్బరి పిలకలు సుమారు ఒక అడుగు సైజు వచ్చే వరకు కూడా అలాగే ఉంచుతాం. కొబ్బరి కాయ బాల్యంలో కొబ్బరి బొండంగా ఎంతోమందికి సేవలు అందిస్తుంది. యవ్వనంలో కొబ్బరి కాయగా కొన్ని వేల మంది లేదా లక్షల మంది భక్తులకి గుడికి దేవాలయానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి భక్తిపూర్వకమైన అనుభూతిని కలిగిస్తుంది. ఇక వార్ధక్యంలో చివరి దశలో కొబ్బరి నీళ్ళు డ్రై అయిపోయిన తర్వాత కూడా అనేక రకాల సుగంధ ద్రవ్యాల వెదజల్లే ఆయిల్ని ఇవ్వడానికి, కొబ్బరి నూనె తయారవడానికి కొన్ని దేశాల్లో ఐస్ క్రీమ్ కప్పుల కింద డ్రై అయిన ఈ కొబ్బరి చిప్పలను వాడుతూ ఉంటారు. అలాంటి వాటికి ఉపయోగపడుతుంది. చివరికి రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా, అంటే నీళ్ళు మొత్తం డ్రై అయిపోయి ఓ పక్కన పారేసినప్పుడు కూడా అది మొలక వచ్చి, ఆ మొలక వచ్చిన తర్వాత ఆ కొబ్బరికాయలో మంచి రుచికరమైన కొబ్బరి పువ్వుని ఇస్తుంది. ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే ఈ కొబ్బరి పువ్వు సుమారు 80 నుంచి 100 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఆ కొబ్బరికాయల్ని ఒలిస్తే కనుక ఆ కొబ్బరికాయలో పువ్వు ఉంటుంది, కొబ్బరి పువ్వు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంచుమించు జున్ను ముక్క తిన్నట్టుగా ఆ టేస్ట్ అలా ఉంటుంది.
ఈ కొబ్బరి పువ్వు తింటే ఒంటికి చాలా ఆరోగ్యకరం, మంచి ప్రోటీన్స్, తొందరగా కూడా అరుగుతాయి. మా తోటలో మాత్రం ప్రతి సంవత్సరం కొబ్బరి బొండాలు కానీ, కొబ్బరి కాయలు కానీ, కొబ్బరి కురుడీలు కానీ ఏవి వేస్ట్ చేయం, అన్నీ ఉపయోగకరంగా మలుచుకుంటాం. చివరికి లాస్ట్ అండ్ ఫైనల్ కొబ్బరి పువ్వులు తయారవుతాయి. ఇందాక చెప్పినట్టుగానే కొబ్బరి మొలక వచ్చిన ఒక 2 నెలల తర్వాత ఆ కొబ్బరికాయను ఒలిస్తే అందులో పువ్వు ఉంటుంది. కొబ్బరి పువ్వు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది, జున్ను ముక్క తిన్నంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అంతా ఫ్యాషన్ ట్రెండ్ మారిపోయింది. జామకాయలు ఉప్పు కారం వేసుకోవడం అలా రకరకాలుగా ఎవరి టేస్ట్ వాళ్ళకి మారిపోయినాయి. ఏవో కొంతమంది కొబ్బరి పువ్వు ముక్కల్లో కూడా కొంచెం సాల్ట్ అనో లేకపోతే కొద్దిగా కారం అనో ఏదో వేసుకొని చక్కగా ఆస్వాదిస్తూ శుభ్రంగా తింటూ ఉంటారు. ఎవరి టేస్ట్ వాళ్ళది. చెట్టు నుంచి రాలిన ఒక 3 నెలల తర్వాత ఈ కొబ్బరి పువ్వులు మనకి అందుబాటులోకి వస్తాయి. కొబ్బరి చెట్టులో మనకి ఏది వేస్ట్ పదార్థం అంటూ ఉండదు. కొబ్బరి ఈనుల నుంచి కొబ్బరి పువ్వు దాకా అన్నిటికీ కూడా మనకి ఉపయోగకరంగానే ఉంటుంది. కాబట్టి కొబ్బరి చెట్టు కొబ్బరి ఈనుల నుండి బాల్యంలోనూ, యవ్వనంలోనూ, వార్ధక్యంలోనూ, రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా అందరికీ ఉపయోగపడే ఏకైక వృక్షం చెట్టు కొబ్బరి చెట్టు మాత్రమే.